Hi hello welcome to my channel Minni Collection. Minni కలెక్షన్స్లో మంచి మంచి కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. మన ఐటమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చెప్పేస్తాను వినండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తానండి. వాట్సాప్ ద్వారా అయితే మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. మీకు రీచ్ అయ్యేసరికి సెవెన్ టు టెన్ డేస్ అయితే కొరియర్ అయితే పడుతుందండి డెలివరీ అయ్యేసరికి, ఓకేనా. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి fifty rupees, A P sixty, other state వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. అందరు కూడా ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. ఏదన్నా ఐటమ్ నచ్చితే అందులో కూడా ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మేకింగ్ ఐటమ్స్ అయితే బుక్ చేసుకోండి, ఓకేనా. బుట్టాలు కూడా ఉన్నాయి, లాకెట్స్ ఉన్నాయి, మేకింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అందరూ కూడా తప్పకుండా గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. ఇవాళ వీడియోలో ఇది గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూపిస్తానండి, ఓకేనా. అందరు కూడా మన వీడియోని లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో like like number screen shot తీసి పెట్టుకోండి. అలాగే కామెంట్ కూడా పెట్టండి కామెంట్ బాక్స్లో, ఓకేనా. ఇప్పుడు వచ్చి లక్ష్మీదేవి పెండెంట్ అండి. అష్టలక్ష్మి లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. చిన్న సైజ్ పెండెంట్ అండి. చూడండి, చిన్న సైజ్ పెండెంట్ ఇది ఇలా వస్తుందన్నమాట. మీకు నేను మేక్ చేసుకోవడానికి ఇక్కడ హోల్స్ ఇచ్చాయి. ఇక్కడ సైడ్ కూడా స్క్రూ టైప్ ఇలా హోల్ ఉందన్నమాట. డిటాచబుల్ హుక్ ఉందండి. మైక్రో గోల్డ్ మ్యాట్లో నక్షి పాలిషింగ్తో అయితే వస్తుందన్నమాట. గోల్డ్ పాలిషింగ్తో అయితే వచ్చిందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది చిన్న సైజు పెండెంట్ అండి, చిన్న సైజు పెండెంట్ అనమాట. మళ్ళీ సేమ్ ఉన్నాయి కదా అని అనుకుంటారు, అందుకనేసి చెప్తున్నాను. స్మాల్ సైజ్ పెండెంట్ ఇది. మీరు మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా బాగుంటుందండి. బ్లాక్ బీడ్స్ కూడా వేసుకున్నా సరే స్మాల్ సైజ్ లాకెట్ కదా, బ్లాక్ బీడ్స్కి అయితే చాలా బాగుంటుంది. మీరు కింద బ్లాక్ బీడ్స్ మేకింగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మీ ఇష్టం అండి, దేనికైనా సరే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. దీంట్లో టెన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి, ఓకేనా. ఇందులో గ్రీన్ ఉందా, గ్రీన్ లేదనుకుంటాను, ఉందో లేదో అండి. ఒకసారి అయితే మీకు నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో గ్రీన్ కలర్ దాని కాస్ట్ చెప్పి ఉంటాను, దాంతో స్క్రీన్ షాట్ తీసుకొని ఈ ఐటెంకి పెట్టండి, నేను చూసి చెప్తాను, ఓకేనా. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంటుందండి ఈ ఐటెం అయితే, కంటికి కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి కంటికి వేసుకుంటే. మీకు టూ ఇంచెస్ వస్తుందండి మేక్ చేసుకుంటే. గుట్ట పూసలైనా సరే వేసుకోవచ్చు, మాకు ఏది వద్దనుకుంటే ఇలా సింపుల్గా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. కమ్మలు అయితే లేవండి.
ఇది పెండెంట్ అండి. కుందన్స్ గ్రీను పింక్ కలరు కుందన్స్తోనైతే వచ్చిందనమాట. పెండెంట్ అయితే కొంచెం వెయిట్ అయితే ఉందండి. కమ్మలు అయితే అంతగా వెయిట్ ఏం లేవన్నమాట. చాలా బాగున్నాయండి. కుందన్ వచ్చిందనమాట, పింక్ కలర్ కుందను. సీజర్ స్టోన్స్ వచ్చాయన్నమాట. మీకు స్టోన్ స్టోన్ షైనింగ్ను బట్టి మనకు లాకెట్ అనేది తెలుస్తుందండి. చౌకర్గా యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మీరు రైస్ పర్ల్స్ ఉన్నాయి కదండి, చిన్న సైజు ట్వంటీ ఫైవ్ రూపీస్వి రైస్ పర్ల్స్, వాటితోనైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉన్నాయండి. కుందన్ అండి, కుందన్తో వచ్చిందనమాట. ఇవి చుట్టూ కుందన్స్ వచ్చాయండి, గ్రీను పింక్ అలాగే సీజర్ స్టోన్స్ వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మేకింగ్ చేసుకోవడానికి కింద హోల్స్ ఉన్నాయండి, చూడండి కింద హోల్స్ అయితే ఉన్నాయి. మీరు ఏదన్నా వేటితోనైనా సరే మీరు కింద మేకింగ్ చేసుకుంటే లాకెట్ అనేది పెద్దగా అవుతుందన్నమాట. మీకు చౌకర్గా యూజ్ అవుతుంది. లేదనుకోండి మీకు నచ్చినట్లయితే మేక్ చేసుకోవచ్చు అండి. ఇలా స్టో లైన్స్ ఇచ్చారు సైడ్కు. లక్ష్మీదేవి పెండెంట్ అండి, చాలా బాగుంది. చిన్న సైజులో చిన్న చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా. మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. Four ninety nine plus shipping extra అండి. ఇవి ఇలా వస్తాయండి, డ్రాప్ మోడల్ లాగా ఇలా ఉంటాయన్నమాట. వీటి కింద ఇలా వేసుకోవచ్చు, అంటే హైడ్రో బీడ్స్ మధ్యలో అయినా సరే వేసుకోవచ్చు. వన్ ఎంఎం సైజు లేదనుకోండి మీరు టూ త్రీ ఎంఎం సైజులో అయినా సరే మీరు ఇలా వేసుకుంటే సెట్ అవుతుందండి. ఇలా మధ్యలో వేసుకొని మేక్ చేసుకుంటారనమాట. చాలా బాగుంటుంది. డ్రాప్ మోడల్ అండి. డ్రాప్ మోడల్ ఇలా ఉంటాయండి. గోల్డ్ ఫినిషింగ్తోనే వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇది వన్ ప్యాకెట్ అయితే అవైలబుల్ ఉందండి, స్టాక్ అయితే రాలేదు. తెప్పించడం అయితే జరుగుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఫిఫ్టీ రూపీస్ అండి, ఫిఫ్టీ రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇలా డ్రాప్ మోడల్ వస్తాయన్నమాట. మీకు ఇక్కడ హోల్ ఉంటుందండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. స్టాక్ అయితే ఇందులో లేదండి, ఇది సింగిల్ ప్యాకెట్ మాత్రమే అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇలా వస్తుంది.
ఇవి వచ్చేసి చిన్న సైజ్ అండి. ఈ హైడ్రో బీడ్స్ మధ్యలో కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మంచి మైక్రో గోల్డ్ పాలిషింగ్తో వస్తుంది అనమాట. చిన్న సైజ్ ఉంటాయండి చూడండి, ఇలా ఇలా చిన్న సైజ్ ఉంటాయన్నమాట. వీటి మధ్యలో కూడా మీరు వేసుకోవచ్చు అండి, లేదనుకోండి వీటి మధ్యలో కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందన్నమాట. వీటి మధ్యలో అయినా సరే వేసుకోవచ్చు, వీటి మధ్యలో అయినా సరే మీరు ఇలా మేక్ చేసుకున్న తర్వాత ఇలా వేసుకోవచ్చు అనమాట. కానీ చిన్న సైజు ఉంటుంది కదా, మీకు నచ్చినట్లయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే సన్నం ఉంటాయండి చూడండి, సన్నం ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మేమైతే వీటి మధ్యలో వేయడానికైతే యూస్ చేస్తారు వీటిని. ఇలా వస్తుందన్నమాట. మనం గోల్డ్లో సన్నం ఇలా వేసుకుంటాం కదా, అలా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి ఇవైతే క్వాలిటీ. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలానే లైన్ వచ్చేస్తుందండి, లైన్ మొత్తం వచ్చేస్తుంది, లైన్ లైన్ అయితే వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా కాస్ట్తో కలిపి తీ కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే సేమ్ ఇలానే ఉంటుందండి. ఇవి అయితే చాలా మేకింగ్కి యూస్ చేస్తారు. మనకు సేమ్ గోల్డ్ చేయించుకుంటే గోల్డ్ మధ్యలో రేకుల్లాగా వేయించుకుంటారు కదండి, అలా ఉంటాయన్నమాట. డ్రాప్ మోడల్ లాగా ఉండే ఉండాయండి, కొంచెం డబ్బా మోడల్ లాగా వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి సైడు ఫ్లవర్ లాగా వస్తాయండి, ఇలా వస్తాయన్నమాట. మీకు నచ్చినట్లయితే మేక్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నక్షిలో మ్యాట్ ఫినిషింగ్తో వస్తుందండి, మ్యాట్ ఫినిషింగ్తో వస్తుంది, గోల్డ్ పాలిషింగ్ కాదండి, మంచి ఫినిషింగ్తో అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. మీరు ఇలా అయినా సరే మీరు మేక్ చేసుకోవచ్చు అండి, ఇలా అయినా సరే మీరు మేక్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, ఇలా అయినా సరే మీరు మేక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. వెనకాల వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉంటాయండి, త్రీ హోల్స్ ఉంటాయి. మీరు అలా కా ఇలా కాదు ఇలా వద్దు అని అనుకుంటే మీరు సైడ్కి ఇప్పుడు బ్రోచర్ లాగా స్టెప్ బై స్టెప్ యూస్ చేసుకుంటున్నారు కదా, అలా అయినా సరే యూస్ చేసుకో. ఓకేనా, చాలా బాగుంటుందండి. ఇవైతే చాలా మేకింగ్ అయితే యూస్ చేస్తున్నారు. చూపిస్తానండి. ఇలా ఒకటి, ఇలా ఒకటి, ఇలా సైడ్కి కూడా ఇలా యూస్ చేసుకుంటున్నారండి. చాలా బాగుంటున్నాయి. త్రీ హోల్స్ ఉంటాయండి చూడండి, ఇలా యూస్ చేస్తారనమాట.
ఇలా వస్తుందండి. ఇలా యూస్ చేస్తారు, చాలా బాగుంటుందండి. నాకు కావ నచ్చినట్లు మేకింగ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఇవనే కాదండి, దేంట్లో అయినా సరే మీరు మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమందికి తెలియదు కదండి, అందుకనేసి చూపించడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఆనెక్స్లో అయినా సరే యూస్ చేసుకోవచ్చు అండి. మీకు వీటికి త్రీ హోల్స్ ఉంటాయండి, త్రీ హోల్స్ అయితే ఉంటాయి. ఇలా బ్యాక్ సైడ్ త్రీ హోల్స్ ఉంటాయి. మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మంచి స్టోన్స్తో అయితే వచ్చాయన్నమాట. వైట్ కలర్ స్టోనే వచ్చాయండి, మల్టీ కలర్ అయితే తెప్పించలేదు. ఇవి ఫ్లవర్స్ చాలా అడుగుతున్నారనేసి తెప్పించామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. వేరే కలర్ కన్నా మాకు వైట్ కలరే చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే ఈ వైట్ వచ్చేసి మనం దేనికైనా సరే మేకింగ్కి యూస్ చేయవచ్చండి. పింక్కైనా సరే, గ్రీన్కైనా సరే సైడ్కి మేకింగ్ చేసుకోవడానికి ఇవైతే చాలా బాగుంటాయి అన్నమాట. అందుకనేసి ఇవే మేము తెప్పించామండి. వీటి కాస్ట్ అనేది చెప్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి ఫార్టీ ఫోర్ రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ వచ్చేసి కావాలి అనుకున్న వాళ్ళు ఎన్ని పీస్ కావాలి అనేది మెన్షన్ చేయండి, ఓకేనా. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీకు కావాలి అనుకుంటే పిక్స్ కూడా ఉంటాయండి, పిక్స్ కూడా ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా యూస్ చేస్తారనమాట, చాలా బాగుంటాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. దీంట్లో గోల్డ్ పాలిషింగ్ కాదండి, ఇది మంచి మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వస్తుందన్నమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి ఫార్టీ రూ ఫార్టీ ఫోర్ రూపీస్ పడుతుందండి. మీరు ఫైవ్ పీస్ అయినా సరే తీసుకోవచ్చు రౌండ్గా యూస్ చేసుకోవడానికి. లేదు మేము సైడ్కు టూ టూ ఇలా యూస్ చేసుకుంటామన్నా కూడా అలా అయితే సిక్స్ అయినా సరే సెవెన్ ఎయిట్ మీ ఇష్టం అండి, your choice. ఎలా అయినా సరే మీరు మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అనమాట. మేకింగ్ చేసే వాళ్ళకైతే వీటి గురించి అయితే తెలుసండి, ఓకేనా. ఇది మోనాలిసా బీడ్స్తోని మేకింగ్ చేసి చేయించింది ఇలా ఉందన్నమాట. మీరు దేనికైనా సరే ఇది లాకెట్ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది మేక్ చేసి ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మోనాలిసా బీడ్స్ అండి, Mona Lisa beads, Mona Lisa beads big size అండి, స్మాల్ సైజ్ కాదు, బిగ్ సైజ్వి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి, సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకా కావాలి అంటే కూడా మేకింగ్ అయితే జరుగుతున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి.
మీరు ఏదైనా పెండెంట్ వేసుకోవచ్చు అండి, ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇందులో బ్లాక్ కూడా ఉందండి, లక్ష్మీదేవి పెండెంట్లో బ్లాక్ కూడా వచ్చేసింది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ పెండెంట్ కూడా అవైలబుల్ ఉందండి. బిగ్ సైజ్ పెండెంట్స్ అండి ఇవైతే, స్మాల్ సైజ్ కాదు, బిగ్ సైజ్ పెండెంట్స్. వీటికైతే కాస్ట్ ఎక్కువనే ఉంటుంది, స్మాల్ సైజ్ కాదండి. ఇవి సైడ్ బ్రోచర్ అయితే ఉందండి, ఇవి సైడ్ బ్రోచర్ ఉంది. ఇలా సైడ్ బ్రోచర్ అండి, ఇలా వస్తుంది. ఇలా ఫ్లవర్ లోటస్ టైప్ వస్తుంది అనమాట. ఇవి అయితే కమ్మలండి, ఇవి కమ్మలండి, చాలా బాగుంది. సైడ్ బ్రోచర్ కింద యూస్ చేసుకోవచ్చు. చంద్రహారం చైన్ అయినా సరే మీరు వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. చిన్న సైజు ఉంటుంది, చంద్రహారంకైనా సరే యూస్ చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. కమ్మలు కూడా వచ్చాయండి, విత్ కమ్మలతోని కలిపే వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. గోల్డ్ పాలిషింగ్తో అయితే వచ్చిందనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కింద మీరు మేకింగ్ చేసుకునే పని కూడా లేదండి, ఇలా పర్ల్స్ వేసి మేకింగ్ చేశారనమాట. మీరు ఓన్లీ ఇక్కడ ఫోర్ లైన్స్ ఉన్నాయి కదా, ఫోర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఫోర్ స్టెప్స్ అయినా సరే మీరు వేసుకోవచ్చు. లేదనుకోండి మీరు త్రీ స్టెప్స్ అయినా సరే వేసుకోవచ్చు, టూ లైన్స్ అయినా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చంద్రహారం చైన్కి అయితే చాలా బాగుంటుందండి. అంటే అది మొత్తం గోల్డ్ ఉంటుంది కదా, మనకి ఇలా లాకెట్ వచ్చేసి ఇలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొకటి వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ అండి. చూడండి, ఇది వచ్చేసి బిగ్ సైజ్ లక్ష్మీదేవి పెండెంట్ అండి. సైడ్కి ఇలా పిస్తా గ్రీన్ కలర్లో స్టోన్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది బిగ్ సైజ్ పెండెంట్ అండి, ఇది స్మాల్ సైజ్ పెండెంట్ అండి. Big size pendant, small size pendant, మీకు ఏది కావాలి అనేది స్క్రీన్ షాట్. ఇది అయితే ముందు చెప్పాను కదా, ఇది వచ్చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి, స్టాక్ అయితే అయిపోయింది. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఎవరికైనా నచ్చితే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మొత్తం వైట్ స్టోన్ వచ్చాయి, సైడ్కి ఇలా వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అయితే కుందన్ ఇచ్చారనమాట, చాలా బాగుంది. అష్టలక్ష్మి లాకెట్ అండి. కింద మీరు మొత్తం మేకింగ్ చేసుకోవచ్చు అండి. మీరు ఏ ఏ బీడ్స్ అయినా సరే యూస్ చేసి మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. దీనికైనా సరే ఇలా వస్తుంది. వెనక సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉందండి. సైడ్ కూడా ఇలా హోల్స్ అయితే ఇచ్చారనమాట మేక్ చేసుకోవడానికి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
చాలా బాగుందండి లాకెట్ అయితే, బిగ్ సైజ్ లాకెట్. ఈ పెండెంట్ అయితే బ్లాక్ కలర్ వచ్చాయి కదండి, డార్క్ గ్రీన్కి అయినా సరే సెట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. పెండెంట్స్ అయితే మన దగ్గర చాలా అయితే వెళ్ళిపోయాయి అన్నమాట. ఇందులో వన్ టూ పీసెస్ ఏమో అవైలబుల్ ఉన్నాయండి, స్టాక్ అయితే లేదు. ఇందులో బ్లాక్ ఒకటి ఉంది, ఇంకొకటి గ్రీన్ ఉందో ఏమో అనుకుంటానండి, పింక్ అయితే లేదు, ఐటమ్ అయితే లేదనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఇదే సింగిల్ లైన్కైనా సరే దీన్ని మేకింగ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు సింగిల్ లైన్కైనా సరే హుక్కు పెట్టేసుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చూడండి సూపర్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదు మాకు చిన్న సైజ్ అని ఇది కూడా బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ ఈ పెండెంట్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుందండి. వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. గివ్ అవే విన్నర్కి మేము ఇచ్చే ఐటమ్ అనమాట, ఓకేనా. గివ్ అవే తీస్తామని చెప్పాం కదా, గివ్ అవే విన్నర్కి మనం ఇచ్చే ఐటమ్ చూసేయండి. నిన్న మొబైల్ అనేది లేదనమాట, గివ్ అవే తీయడం కుదరలేదండి. ఎన్ని కామెంట్స్ వచ్చాయి చూద్దాము. థర్టీ ఫైవ్ కామెంట్స్ వచ్చాయి. ఇప్పుడు గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూసేద్దాం. Start now star now thirteen అండి. Like number fifty four, nice collection అండి, గివ్ అవే ఐటమ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి మీ లైక్ నెంబరు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నది కూడా స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో కూడా గివ్ అవే ఉంటుందన్నమాట. అందరు కూడా లైక్ చేసేయండి, కామెంట్ పెట్టండి. అలాగే డిస్క్రిప్షన్ కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబరు అలాగే కామెంట్ కూడా పెట్టండి. కామెంట్ పెడితేనే కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తున్నాం కాబట్టి గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూస్తామన్నమాట. స్టార్ట్ now thirteen అండి, ఓకేనా. అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అలాగే కింద డిస్క్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, అందులో అయితే ఆఫర్ నడుస్తుందండి, ఇంకొక ఆఫర్ నడుస్తుందన్నమాట. ఆఫర్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. స్పిన్నర్స్ ఆఫర్ ఉన్నాయి, కావాలి అనుకున్న వాళ్ళైతే కింద లింక్ని క్లిక్ చేయండి, ఓకేనా. బాయ్ అండి.